దళితులంతా ఒక్కటేనని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చే ఏకైక ఉక్కు మహిళ మాయావతి అని ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు మీజూరి మాధవ్, లీగల్ అడ్వైజర్ అశోక్ కంబ్లే పేర్కొన్నారు. తిరుపతి జిల్లా కోట పట్టణంలోని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో బెహన్ కుమారి మాయావతి పుట్టినరోజు సందర్భంగా కోటలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బహుజన కోసం ఆమె చేసిన త్యాగాలను గురించి కొనియాడారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షుడు మీజూరి మాధవ్, లీగల్ అడ్వైజర్ అశోక్ కంబ్లే, పాల మల్లికార్జునరావు, పనబాక హేమంత్ మరియు పిండి కేశవ, దార్ల ఏడుకొండలు, మీచూరి మురళి, కుదురు కోటేశ్వరరావు, కొణపూరు కృష్ణయ్య, పామంజి నాగేంద్ర, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
Okay, right. ఇదంతా వెరైటీ కూడా ఉందా మళ్ళీ? వీడియో అయినా ఏదైనా.
నువ్వు లైవ్ లేవు పోసుకుంటా.
ఈరోజు ఉక్కు మహిళ బెహన్ కుమారి మాయావతి గారి 69వ జన్మదిన వేడుకలని కోట కేంద్రంగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జన కళ్యాణ్ దివస్గా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి మాయావతి గారి జన్మదిన వేడుకల్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అసమానత్వ సామాజిక వ్యవస్థపై తిరుగులేనటువంటి పోరాటం చేసి ఆ అసమానత్వ సమాజాన్ని ధ్వంసం చేయడం కొరకు ఒక ఈక్వల్ సోషల్ డెమోక్రటిక్ సిస్టమ్కి పునాదులు వేసి ఈ దేశంలో ఉన్నటువంటి కుల సమాజాన్ని బద్దలు కొడుతూ ప్రతి ఒక్కరూ ఈ దేశ పౌరులు అజ్ఞానంలో, బానిసత్వంలో, భయంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారిని అజ్ఞానం నుండి జ్ఞానంలోకి, బానిసత్వం నుండి స్వేచ్ఛలోకి, భయం నుండి సాహసంలోకి తీసుకొచ్చి ఈ దేశం సమానంగా ఉండాలంటే ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుంది. ఆ ప్రజాస్వామ్యానికి ముఖ్యమైన మౌలిక సూత్రాలుగా నిలిచినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అందరికీ అందాలంటే ఈ దేశాన్ని తెల్లదొరలు విడిపోయి నల్లదొరల చేతుల్లోకి అధికారం రావడం స్వాతంత్రం కాదు. అట్లా కానటువంటి స్వాతంత్రం కొత్త తరహా బానిసత్వం అవుతుంది. ఎవరైతే వేల సంవత్సరాలుగా కేవలం ఓట్లేసే బానిసలుగా మిగిలిపోతున్నారో, ఎవరైతే శ్రమ చేసే శ్రామికులుగా ఉన్నారో వాళ్ళని అందలం ఎక్కించాలి. సమాజంలో చిట్ట చివరిగా ఆ అసమానత్వాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తుల చేతిలోకి అధికారం వచ్చినప్పుడు మాత్రమే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని అంబేద్కర్ గారు స్పష్టంగా చెప్పారు. ఆయన కన్నటువంటి కళని ఈ దేశంలో మాయావతి గారు పూర్తిగా ఆమె వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి ఈరోజు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి బహుజన సమాజానికి ఒక అండగా, భరోసాగా నిలబడినటువంటి ఘనత మాయావతి గారిది. ఆమె బహుజన ఉద్యమం కోసం, రాజ్యాధికారం కోసం ఆమె చేసినటువంటి త్యాగం అనంతమైనది. ఆమె త్యాగం ఫలించాలని, అధికారం బహుజన జాతిని వరించాలని, అంబేద్కర్ కన్న కల నెరవేరాలని, ఆమె జన్మదిన కానుకగా మన అందరం భారతదేశంలో ఉన్నటువంటి బహుజన సమాజం ఆమెకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ,
గర్వించదగిన మహిళ, ముఖ్య మహిళగా పేరు పొందిన కుమారి మాయావతి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల కేంద్రం. మిత్రులారా, భారతదేశంలో బహుజనులకు రాజ్యాధికారమే ముఖ్యమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా బహుజన సమాజ్ పార్టీని స్థాపించిన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, ఆయన వారసురాలుగా ప్రకటించినటువంటి కుమారి మాయావతి గారి జన్మదినం కోటలో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాధికారం ద్వారానే అన్నీ వస్తాయని చెప్తే దాన్ని తూచా తప్పకుండా పాటించిన వ్యక్తులు మాయావతి గారు. పోతే వర్గీకరణ విషయంలో కూడా గత 30 సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ చేస్తున్న ఉద్యమానికి ధీటుగా ఇది మంచి పద్ధతి కాదు, ఇది అడుక్కు తినే పద్ధతి, రాజ్యాధికారం వస్తే అన్నీ వస్తాయి మనకని చెప్పిన వ్యక్తుల్లో కుమారి మాయావతి గారు. కుమారి మాయావతి గారు ఇంకొక నిర్ణయం కూడా, బలమైన నిర్ణయం ఒకటి తీసుకుంది. ఈ భారతదేశంలో ఏ పార్టీ తీసుకోని నిర్ణయం అది.
ఈ దేశంలో ఏ పార్టీ కూడా వర్గీకరణకి అనుకూలిస్తే పార్టీలో నుంచి వెళ్ళిపోండి అని చెప్పిన ఘనత ఒక్క మాయావతి గారికి దక్కింది. బహుజన సమాజ్ పార్టీ మాత్రమే దక్కింది. ఎవరు కూడా వాళ్ళ పార్టీలో ఉన్న ఏ క్యాస్ట్ అయినా, ఇప్పుడు మాలలు ఉంటారు, మాదిగలు ఉంటారు, ఆమె మాదిగ అయినప్పటికీ కూడా రాజ్యాధికారం ముఖ్యమన్నారు కానీ వర్గీకరణ ముఖ్యం అనలేదు. ఎందుకంటే రాజ్యాధికారం వస్తే అన్నీ వస్తాయి. ఇది గమనించని కొంతమంది స్వార్థపరులు, కొంతమంది దుర్మార్గులు, కాదు మాకు వర్గీకరణ కావాలి అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఉత్తర భారతదేశంలో ఉన్న అందరూ కూడా, అన్ని రాష్ట్రాలు కూడా వర్గీకరణ వ్యతిరేకించినాయి. దాంట్లో మొట్టమొదటిగా కుమారి మాయావతి గారు దాన్ని తూచా తప్పకుండా పార్టీలో వర్గీకరణకు వ్యతిరేకించే వాళ్ళంతా, వర్గీకరణకు అనుకూలించే వాళ్ళంతా వెళ్ళిపోవాలి పార్టీ నుంచి అని చెప్పి చెప్పిన ఘనత ఆమెది. కాబట్టి మేము ఆమె ఆశయాలతో మొదటి నుంచి కూడా బహుజన ఉద్యమాల్లోనే పనిచేశాం. బహుజన ఉద్యమాలతోనే మేము ఉన్నాం. ఈ రోజు కూడా ఎక్కడ కూడా మేము వేరే ఉద్దేశంతో మేము లేము. కాబట్టి బహుజన సమాజానికి ఏదైతే ఉపయోగపడుతుందో, బహుజన సమాజాన్ని ఎవరైతే బాగుపరుస్తారో వాళ్ళతో భవిష్యత్తులో కూడా వాళ్ళ విధంగా, వాళ్ళు చెప్పిన విధంగానే ఉంటామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.